వాట్ నాట్ అమ్మా తల్లి అని బతిలాడా విన్లా అయ్యా బాబు అని బతిలాడా అందుకే అలా ఇలా మార్చా ఈ రోజు నుంచి నువ్వు పల్లవి ఈ రోజు నుంచి నువ్వు వరుణు అయితే మాత్రం ఇలా మార్చేస్తారా అవును మీరే కదా నాకు సలహా ఇచ్చారు మీరే కదా నాకు ఐడియా ఇచ్చారు మీరే నాకు సలహా ఇచ్చారు మేమా మేమా అవును అనుష్క ఒకరి బాధ ఒకరు అర్థం చేసుకోమని చెప్పారు కదా ఒకసారి గుర్తు తెచ్చుకోండి ఇంకెప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు నువ్వు అమ్మాయి వైతే తెలిసింది నా బాధ నువ్వు మగాడు వైతే తెలిసిందే మా బాధ ఏంటో అనుష్క గుర్తొచ్చిందా అంటే తాగేసి దేన్నో తీసుకొస్తే నేను అలా అన్నాను ఏ ఇప్పుడు ఈ బాడీలతో ఆఫీస్కి ఎలా వెళ్ళాలి మా బాడీస్ నార్మల్ ఎలా అవుతాయి ముడిపటిలా ప్రేమగా ఉంటే మీ బాడీలు మీకు వస్తాయి మీ అవయవాలు మీకు వస్తాయి మీ ఆనందాలు మీకు వస్తాయి గోవా వెళ్ళి ఏం ఎంజాయ్ చేయలేకపోయాను ఇప్పుడు డైరెక్ట్ గా గోవా ఎంజాయ్ చేయడానికి ఎక్కడ మీరు కలిసి అనుకో నాకు లైట్ వెలుగుతుంది నా భార్య దగ్గరికి వెళ్లే మార్గం నాకు దొరుకుతుంది చచ్చి బతికారు గానీ లేకపోతే చంపేసేదాన్ని మిమ్మల్ని ఎలా అవుద్ది ఆత్మను మా జీవితం నా ఇంట్లో ఆత్మ ఉందంటే ఎవడు నమ్ముడు ఇప్పుడు నా బాడీ లేడీలా ఉందంటే మూతితో నవ్వుతారు ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాని బాడీలో నేను ఆఫ్టర్ ఆల్ గిట్టు చంప చెల్లుమంటుంది లేకపోతే లేకపోతే మా ఊళ్ళో నాటకాలు వేసేటప్పుడు కూడా లేడీ గెటప్ లో అస్సలు ఒప్పుకునేవాడిని కాదు అలాంటిది నా బాడీలో నీ హావభావాలు ఆడంగి వేషాలు చూస్తుంటే గట్టిగా వస్తాడు నువ్వే ఏదో ఆలోచించు దమ్ముగొట్ట చెప్తా ఓయ్ బాడీకి హార్మ్ఫుల్ దమ్మొద్దు దమ్ము కొట్టకపోతే మూమెంట్ రాదు నాకు చెప్పు ఉంచమంటావా స్టమక్ స్టోరేజ్ ఇంకా హార్మ్ఫుల్ ఈ కంపు కన్నా కంపు నేను వెళ్ళు

ఏంటి చెప్పా పెట్టకుండా వచ్చావు ఫోన్ చెప్తారు కాల్ చేయరు హరే ఇంపార్టెంట్ విషయం చెప్తాను నీకు రాకొచ్చా మీరు ఫ్రెండ్ రా ఎవరు నమస్తే ఏంటన్నా డిఫరెంట్ కొట్టేస్తా కూర్చోండి హరే ఏంటి చెప్పు ఇలా మీరు చేస్తున్నండి తిరిగి బాగా కొలువులు పెడుతున్నట్టుంది డెస్పిరేషన్ దీనికి డివోర్స్ ఇప్పించాల్సిందే కిరస్ మే కాల్స్ लेंगे बोलने का संथकम बेटा इतना తొందరగాలా హలో డివోర్స్ అంటరే డోర్ డెలివరీ ఇచ్చారని బ్యాక్ డోర్ లో ఎందుకు తెలియదా వాట్ ఇస్ దిలీ క్వశ్చన్ అధికదయ ఇప్పుడు సడన్ గా డైవర్స్ మ్యాటర్ ఎందుకని ఎందుకు రాత్రి రో మ్యాటర్ జరిగిందిలే రాత్రి మ్యాటర్ జరిగిందా అంటే డబుల్ కమిట కాస్త కుర్బల కమిట్ అయిందండి ఇది تمہర బొక్కలా ఉంది నో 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 అలా కుదరదండి ఒకసారి డివోర్స్ అప్లై చేసిన తర్వాత

ఆరు నెలలు జైలు శిక్ష రెండు లక్షలు జరిమానా ఎందుకు నేవేం చేసావు హాట్ ఎఫ్ట్ ఆఫ్ ది కోట్ కోట్ దిక్కర్న ఇప్పుడు చెప్పండి నాతో కౌన్సిల్ దిక్కు వస్తారా జైలుకెళ్తారా ఆప్షన్ ఏ ఆప్షన్ బి ఆప్షన్ ఏ చేసుకో అయ్యో ఇప్పుడు మనం ఎలా విఫ్ మీ స్పర్శ ఆ టచ్ టెబ్బలు కొట్టేస్తాను ఎల్బా నౌ వెల్ మే ద రీజన్ ఫార్ యువర్ డైవర్స్ చెప్పు నువ్వు చెప్పుకో నువ్వే చెప్పు చెప్పు ముందు నువ్వు చెప్పు నాట్ ఎర్చ్ మీరేం భయపడొద్దు దిస్ ఈస్ జస్ట్ లీగల్ ఆర్బిట్రేషన్ అబ్బాయిదా చాలా మంచిది సార్ చాలా ఓర్పుతో ఈ సొసైటీ కోసం మ్యారేజ్ భరిస్తుంది ఏంటి నువ్వా మాట్లాడేటప్పుడు వాడిని మాట్లాడొద్దని చెప్పండి అమ్మాయిని పట్టుకుని వాడు వీడు నువ్వు చెప్పవయ్యా అయ్యా అనకండి మాట్లాడొద్దని చెప్పండి నువ్వు మాట్లాడకమ్మా తన మాట్లాడలేవు సార్ అమ్మాయి చాలా మంచిది ఎన్ని బాధలు పెట్టినా కామ్ గా భరిస్తుంది నోట్లో నాలుగు లేదంటే నమ్మండి ఏంటి వాణ్ణి నువ్వే చూసారా వాడు మళ్ళీ మాట్లాడుతున్నాడు అమ్మా నువ్వు ఊరుకో మా కసే బాగు అది అన్న అబద్ధాలు చెప్తుంటే చూస్తూ ఎలా ఉండాలి సార్ అబ్బాయిని పట్టుకుని అది ఇదంటే అది అదే సార్ మేము ముందు ఫ్రెండ్షిప్ లో అలా పిలుచుకునేవాళ్ళం ఒకప్పుడు వసే ఊరే అనుకునేవాడు ఇప్పుడు అది వాడు అంటున్నారు ఇక తర్వాత ఏమనుకుంటారు ఏమో అమ్మాయి చాలా సహనశీలి అబ్బాయి వాళ్ళ పడి మోసపోయింది అబ్బాయి చాలా ప్రాబ్లం సార్ అసలు ఏం పట్టించుకోడు తిన్నదో లేదో కూడా చూడడు ఎప్పుడు చూసినా దివ్య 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 ఇదే ఎప్పుడు చూసినా అరిగిపోయిన రికార్డు లో ఇది తప్ప ఇంకేం లేదా నిన్ను అంతా అమ్మాయిలోనే ఉంది అసలు చెప్పింది అర్థం చేసుకో ఒకటే నస బ్యాచ్ అసలు అబ్బాయి ఎంత బిజీగా ఉంటాడు ఏం బాధలు పడతాడు అని ఆలోచించాలా ఇప్పుడు మీరు ఉన్నారు సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ వైఫ్ పక్కనే ఉండాలంటే కుదురుతుందా చెప్పండి ఇదిగో నా వైఫ్ గుర్తు చేసి నన్ను కన్ఫ్యూజ్ చేయవాకండి అయ్యో ఇందులో కన్ఫ్యూజ్ అవ్వటమే ఉంది సార్ మేమంతా క్లియర్ గా చెప్తుంటే సర్ సరే సరే కానీ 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 ఇప్పుడు అమ్మాయి మంచిది అంటావుగా అవును మరి అబ్బాయి నువ్వే అడ్జస్ట్ కావచ్చు ప్రాబ్లం అమ్మాయిలో ఉంటే అబ్బాయిని అడ్జస్ట్ అవ్వమంటారేంటి అది కుదరదు సార్ అబ్బా నువ్వు ఎందుకమ్మా మాట్లాడతావు అబ్బాయి నువ్వే మంచిది అనమాట అయ్యో నేను అలా అనలే సార్ అబ్బాయిలోనే ప్రాబ్లం ఉంది అంటున్నాను అదే కదా నేను అంటుంది లేదు సార్ కన్ఫ్యూజ్ అవుతున్నారు అబ్బాయి అలా అనట్లేదు ప్రాబ్లం అమ్మాయిలోనే ఉంది అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి ఎందుకు అబ్బాయే అడ్జస్ట్ అవ్వాలి అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి అబ్బాయి అడ్జస్ట్ అవ్వాలి మీ ప్రాబ్లం నాకు అర్థమైపోయింది ఇప్పుడు ఓ మిమ్మల్ని నా దగ్గర దూలింది ఎవరు స్వరూప్ ఒక్కసారి ఆ స్వరూపుని నా దగ్గరికి పంపించబ్బా ఏంటో టెన్షన్ అవుతుంది డివోర్స్ అవ్వాలి దాన్ని నేను సెట్ చేసుకోవాలి చాలా స్వరూప్ సార్ నేను లోపలికి రమ్మంటున్నారు రమ్మన్నారా కొట్టేస్తాను కంగారు పడకండి సార్ ఇది జస్ట్ ఫార్మాలిటీ ఇప్పుడు పోలియో చుక్కలు వేసుకోమంటారు అయితే పోలియో ఉన్నట్ట కాదే ఫార్మాలిటీ టూ మినిట్స్ వెళ్ళి సెట్ చేస్తారు అసలు మీరు ఏంటి సార్ కేసు చాలా టైట్ గా ఉంది కదా కేసు చాలా టైట్గా ఉంది కదా కానీ అది పంపిన వాడి స్క్రూయే లూజ్గా ఉంది నాకు అర్థం అంటే సార్ చేతావా నీ టైమర్ కోసం ఎవరో దారిని పోయే వాళ్ళని నా దగ్గరికి పంపించి నా టైం అంతా వేస్ట్ చేస్తావా నీ గురువు ఒకడు ఉండేవాడు వాడు తొంభై తొమ్మిది గడాకులు ఇప్పించాడు నువ్వు వాళ్ళకి తయారైపోతున్నావా ఒక్కసారి ఇలాంటి మెంటల్ హాస్పిటల్ బ్యాచ్ నా దగ్గరికి పంపించావా గెట్ అవుట్ వరుణ్ నీ కే ఫోన్ అమ్ము మా బాస్ మాట్లాడు మాట్లాడు నేనెందుకు మాట్లాడాలి అయ్యో ఇప్పుడు మాట్లాడాల్సింది నువ్వేగా మాట్లాడు ఆపు ఏంటి అడ్రస్ నా కొని రిక్వెస్ట్ అనుకో ఈ రిక్వెస్ట్ కూడా ఆర్డర్ లా ఉంది కొంచెం ఫోన్ ఎత్తవా వినే ఉంది గాని మర్యాద లేదు పల్లవి గారు కొంచెం ఫోన్ ఎత్తండి ప్లీజ్ ఇది పద్ధతి హలో హలో ఏంటి హలో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది ఆఫీస్ కూడా రాలేదు కనీసం లీవ్ అంటే ఇన్ఫర్మేషన్ కూడా లేదు వాట్ హ్యాపెన్ టు మ్యాన్ అది రాత్రి కొంచెం బాడీలు చేంజ్ అవటం వల్ల బాడీలు చేంజ్ అవటం ఏంటి అదే సార్ వెదర్ చేంజ్ వల్ల లెదర్ చేంజ్ అయ్యి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు అంతా ఓకే సార్ ఇట్స్ ఆల్ రైట్ తగ్గిన తర్వాత ఆఫీస్కి వచ్చాయి నన్ను ఆఫీస్కి రమ్మంటాడేంటి మరి నువ్వేగా ఆఫీస్కి వెళ్ళాలి

కరెక్టే ప్రస్తుతానికి మన గొడవలు ఆపేద్దాం నువ్వు బతిమలాడుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను నువ్వు బొటిక్కి వెళ్ళు నీ క్రియేటివిటీ వాడకు ఎలా చెప్తే అలా ఇదిగో ఇంకో విషయం చేసిన ఓవర్ యాక్షన్ ఇంకా చాలు చూసేవాళ్ళు ఆడం కూడా అనుకుంటారు ఎవరిది ఓవర్ యాక్షన్ అసలు ఈ మగాళ్ళ బాడీలో ఉంటే ఎంత నరకమో తెలుసా అయినా నీ యాక్టింగ్ స్థలాలు నా కీకు నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా ఇలా అయితే నేను ఆఫీస్కి వెళ్ళినబ్బా సరే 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 ఇదిగో లాయర్ ఫోన్ చేస్తున్నాడు సార్ ఫోన్ కట్ చేస్తున్నాడే మేడం ట్రై చేద్దాం నాకు చేస్తున్నారు ఏ డోంట్ ఆన్సర్ డోంట్ ఆన్సర్ వాడి సంగతి తర్వాత ముందు మన ప్రొఫెషన్ కూడా చూద్దాం ఓ వాడి ఫోన్ ఇద్దరం ఎత్తద్దు నా ఫోన్ నీ దగ్గర నీ ఫోన్ నా దగ్గర వాట్సాప్ లో మోడల్స్ ఫోటోస్ వస్తాయి చూసి సొల్లు గార్చుకో అమ్మ నా క్లయింట్స్ నన్ను అవాయిడ్ చేస్తున్నారంటే కేస్ చాలా వీక్ అయిపోతుంది అన్నమాట ఈ కేసు ఇలాగైనా స్ట్రాంగ్ చేయాలి అవసరమైతే కట్టు కథలైనా మై డియర్ క్లయింట్స్ కాసుకోండి నా కతలతో మీ మధ్య దూరం ఏర్పంచుతాను ఐ ఫోర్స్ యు డివోర్స్ హై హై మార్నింగ్ హై కొట్టేస్తాను నీ కంట్రోల్లో పెట్టు హలో సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ రండి ఇది తీసుకెళ్ళి నా క్యాబిన్లో పెట్టండి అలాగే సర్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఎవరు కావాలి సార్ వరుణ్ కావాలండి అపాయింట్మెంట్ లేకుండా ఎవరిని పంపించాం సార్ అపాయింట్మెంట్ లేదు కదా అతనికి బాగా తెలుసు సారీ సార్ తెలిసినా సరే అపాయింట్మెంట్ కావాలి సార్ నేను లాయర్ తెలుసు లాయర్ అయినా ఎవరైనా అపాయింట్మెంట్ కావాలి సార్ వరుణ్ ఏంటి ఫీవరా చేసింది ఆఫీస్కి రానంత ఫీవరా ఏ నేను రాలేదని ఫీల్ అయ్యావా మరి ఫీల్ అవనా నేను నేనొక్కదాన్ని ఇదంతా చూసుకోవడం కష్టం కదా అయినా నువ్వు నా పక్కన ఉంటే ఆ జోషే వేరు ఎంత మిస్ అయినో తెలుసా నిన్ను అబ్బా అంత మిస్ అయిన అయిందని కాల్ చేయొచ్చు కదా కాల్ చేయొచ్చు పక్కన నేను ఉంటాను అనుకున్నావా కాదు పల్లవి తనతో పెద్ద తలనొప్పి ఎందుకు అని కాల్ చేయలేదు ఎందుకు బాబులో నా వైట్ చేసేది ఇక్కడ బర్గర్ అక్కడ పిజ్జా ఇంక నాలంటే బగార్ రైస్ ఇక్కడ వెళ్ళండి సార్ ఇక విలేదు ఫైన్ సార్ ఆ కేసు తర్వాత నెక్స్ట్ ఇదే మీ కుందిరే అది కావాలంటే దీన్ని తీసుకెళ్ళు మీద పడి ఓపెన్ చేస్తావా వెళ్ళా నువ్వేదో టెన్షన్ లో ఉన్నట్టున్నావు వరుణ్ నేను మళ్ళొస్తాను వరుణ్ మన ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ఏంటి ఇంకా ఫినిష్ అవ్వలేదు సార్ హెల్త్ బాగోలేకపోవటం వల్ల ఆ విషయాన్ని పక్కన పెట్టేశాను అందరి కంటే ముందు ఇన్సైడ్ న్యూస్ గ్యాదర్ చేసి రేస్ లో ముందున్నావు ఇప్పుడు కేవలం నీ నెగ్లిజెన్స్ వల్ల అందరితో సమానం అయిపోయాం అంటే నీ చెప్పేది ఒక్కసారి చెప్తాడు అలా అరుస్తాడంటే మా అమ్మ నన్ను నన్ను తిట్టలేదు అయినా నేనెందుకు బాధపడాలి తిట్టింది బాని కదా హ్యాపీగానే ఫీల్ అవుతా ఏం చూస్తున్నావు వచ్చిన పని అయింది కదా పదా వరుణ్ ఏమైంది వర్క్ అవ్వలేదు నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు కొంత టైం కావాలి వర్క్ అవ్వలేదు నాకు కొంచెం టైం కావాలి అంటే కుదరదు నీకు టూ డేస్ టైం ఇస్తున్నాను ఆలోచన నా టైం మీద ఉండాలి అదర్వైజ్ కంట్రోల్ షిప్ డిలీట్ అయిపోతావు అండ్ ఫైర్ యూ ఓకే టేక్ కేర్ మొత్తం చామరంత తేడాగాళ్ళులో ఉన్నారు వరుణ్ వరుణ్ టూ డేస్ లో కంప్లీట్ చేస్తా ఉంటావా అయితే అవుద్ది లేకపోతే లేదు ల్యాప్టాప్ అక్కడ చావని ఏంటి డిలా బిహేవ్ చేస్తున్నాడు మైండ్కి వాడికి అస్సలు సెట్ అవ్వట్లేదు రెండు పెగ్గులు కొడితే కానీ

మీకు ఒక విషయం చెప్పాలి అరే నీకు చెప్పాను కదయ్యా కొద్దిగా పోస్ట్ పోన్ చేయమని అయ్యో మేడం ఇది డివోర్స్ గురించి కాదు మరి వరుణ్ గురించి నా గురించా మీ గురించి కాదు మేడం మీ ఆయన గురించి ఇందాక ఆఫీస్ కి వెళ్ళాను అక్కడ ఆఫీస్ లో మీ ఆయన డార్లింగ్ దివ్యతో ఢెంచెక్ ఢెంచెక్ మీరేమో అమాయకంగా ఇక్కడ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటున్నారు ఇలా డ్రెస్ మెటీరియల్ కోసం ఫోన్ చేశారు అరే నువ్వు చెప్పేసే మాగి దానికి ఎందుకు మాజం వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను ఏంటి చూసేది ఏంటి చూసేది మ్యాగీ అని పేరు పెట్టుకునేందుకనే కనీసం ఒక టూ మినిట్స్ బ్రేక్ ఇవ్వచ్చుగా జియో ఫోన్ కరెక్ట్ అవుతే అమ్మని రావాలా ఏంటి ఆ మాత్రం చూసుకోలేరా మీరు ఇవాళ చాలా డిఫరెంట్ గా ఉన్నారు అన్ని డిసిషన్స్ మీరే తీసుకుంటారు కదా అవును అన్ని డిసిషన్స్ మేడమే తీసుకుంటారు నీకు తర్వాత ఫోన్ చేసి చెప్తారు ప్రస్తుతానికి మేడం చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నారు బయటికి వెళ్తున్నారు మీరు లోపలికి వెళ్ళండి మరి ఇంకేంటి మేడం ఎక్కడికి వెళ్దాము చట్నీస్కి వెళ్దామా మినర్వాకి వెళ్దామా బార్ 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 బారే అమ్మాయి గురుగులకి తగ్గలే అన్నీ ఎక్స్క్యూజ్ మీ సార్ యూర్ ఆర్డర్ ప్లీజ్ సాధారణంగా డీల్ అయితే నేను తాగను ఐ హెల్ గో విత్ లైమ్ జ్యూస్ వితౌట్ జింజర్ అండ్ మేడం కో గ్రీన్ టీ విత్ టూ టాకీల షార్ట్స్ విత్ లెమన్ అండ్ ఓకే మేడం మేడం మీరు డ్రింక్ చేస్తారా షారక్ తెలుసు షాక్ అవుతారేమో సాధారణంగా నేను అయితే చెప్తున్నారు పర్లేదు మేడం అసలు మా గారికి తాగే హక్కునప్పుడు ఆరదర కింద కూడా సిగరెట్ అయినా మందేనా ఆ ఇద్దరూ సమానమేనప్పుడు ఇవి కూడా సమానమే కదా ఇందాకే అంటున్నావ్ డ్యాన్చిక్ డ్యాన్చిక్ కానీ డంచింగ్ డ్యాన్చిక్ కాదు మేడం ఇంచక్చక్ అంటే అదే మేడం ఆఫీస్ లో మీ హస్బెండ్ ఆ అమ్మాయితో టచ్చింగ్స్ గిగ్లింగ్స్ మొగలింగ్స్ వాట్ రంకు సాయిస్ లో మేడం అసలు ఇది చాలా నిరంకు పైగా పైశాచి కత్తుం కూడా అసలు మగజాతికే మార్చ మేడం అవునురా మీకు తెలియకుండా నువ్వు రా చాలా క్యూట్ గా ఉంది అనుకోండి అసలు ఏం పీకుదామని వెళ్ళవరా ఆఫీస్ కి నువ్వు పీకుదామనా ఆ మేడం మీరు తాగాక కొంచెం మాట మారింది మాట కాదు బే ఇక్కడ మనిషే మారిపోయాడు అవును మేడం ఆ వేస్ట్ అసలు మనిషే కాదు మనిషి రూపంలో ఉన్న మృగం పడక స్టాటిస్ట్ మాడిస్ట్ ప్రొటగనిస్ట్ రేపిస్ట్ రేపిస్ట్ స్టాప్

మీ హస్బెండ్ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ మీరు నామే చూపిస్తున్నారు కానీ నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంటే మీరు నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారేంటి మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు వుమెన్ హ్యాండ్లింగ్ ఇంతకీ ఆ వేస్ట్ ఫెలో గాడి గురించి ఏం డిసైడ్ చేశారు లాస్ట్ పంచ్ ఇస్తే ఎలాగుంటది అసలు లాస్ట్ పంచ్ మనదేతి ఆ కిక్ ఏ వేరే పక్క ఎవరు నేనే సార్ ఓ లాయర్ గారు లాయర్ని ఏంటి ఇలా వచ్చారు రాత్రి జరిగిన మ్యాటర్ గురించి మీకు చెప్దామని మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాను సార్ మీరు ఇంకా రాలేదన్నారు మీరు ఖచ్చితంగా ఇంట్లో ఇంట్లో ఉన్నారనుకున్నాను సార్ సంతోషం కూర్చుంది కూర్చోడం అంటే కొంచెం కష్టంగా మాట్లాడుకుందాం సుచి కూడా రాలేదు సార్ అంటే నిలబడి ఉంటేనే కంఫర్టబుల్ ఉంది సార్ అంటే ఇలా కూడా కాదు సార్ ఇది కంఫర్టబుల్ సార్ రండి ఏమండి చోరు చూడలేక విషయం అండి అవసరం అవసరంలే దూరం నుంచి చెప్పండి సార్లే మీ ఇష్టం మీ ఆవిడ మీద తీడా సార్ నేను ఇంత మాట్లాడినాడు ఏంటి నేనేదో డివోర్స్ గురించి మాట్లాడదామని వెళ్తే పీకర్లాగా తాగిస్తూ డాన్స్ స్టెప్స్ వాటినాడు అంతా తీస్తున్నాడు అసలు ఎవడు పడితే వాళ్ళకి ఇచ్చేస్తుంది సార్ అక్కడ పని నాకు కూడా ఇచ్చేస్తుంది సార్ ఏంటిది కిస్తు హా సాధారణంగా ఇలాంటి విషయాలని నేను ఎక్కడ చెప్పను సెల్ఫ్ ఎంజాయ్ చేస్తుంటాను కానీ ఎలాగో విడాకులు తీసుకుంటున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను సార్ మనకు వద్దు సార్ మనకి బంధాలు బాంధవ్యాలు వద్దు మనము విడాకులు తీసేసుకుందాం సార్ ప్రశాంతంగా ఆ తర్వాత మీరు మీ డార్లింగ్ దివ్యతో బొడ్డులో రూపాయి